అందరికీ నమస్కారం. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. ఈరోజు మన మధుర మీనాక్షి అమ్మవారి యొక్క దేవస్థానం దగ్గరలో ఉన్నామండి. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది అమ్మవారి యొక్క దేవస్థానం మెయిన్ గోపురం. మనకి టికెట్ కౌంటర్ వచ్చి ఈ పక్కన ఉంటుందండి టికెట్ కౌంటర్. అక్కడ టికెట్ తీసుకుని మన మొబైల్ ఫోన్ కూడా అక్కడే పెట్టాలి. పెట్టి మనం దర్శనానికి వెళ్ళాలండి. గతంలో అయితే మొబైల్ ఫోన్ కూడా లోపలికి తీసుకెళ్ళడానికి అవకాశం ఉండేది. కాకపోతే ఇప్పుడు సెక్యూరిటీ రీజన్స్ వల్ల మన మొబైల్ ఫోన్స్ కానీ అన్నీ కూడా అక్కడ పెట్టుకుని వెళ్ళాలండి. మనకి స్పెషల్ దర్శనం టికెట్ 50 రూపాయలు. అదే అమ్మవారికి అదేవిధంగా స్వామివారికి కూడా తీసుకుంటే 100 రూపాయలు టికెట్ తోటి స్పెషల్ దర్శనం ఉంటుందండి. అంటే అమ్మవారికి 50 రూపాయలు, స్వామివారికి 50 రూపాయలు. లేదు అంటే ఫ్రీ దర్శనం అంటూ ఉంటుందండి. 10 రూపాయలు టికెట్ తీసుకోవాలి. అంటే సర్వదర్శనం, అది దాన్ని ఫ్రీ దర్శనం అనుకోవచ్చు. 10 రూపాయలు టికెట్ తీసుకుని అప్పుడు అమ్మవారి దర్శనానికి కానీ అదేవిధంగా స్వామివారి దర్శనానికి కానీ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి దేవస్థానంలోనే మనకి అన్నప్రసాదం కూడా పెట్టడం జరుగుతుందండి. మనకి 11:30 అయితే స్టార్ట్ అవుతుందంట. లోపలైతే ప్రజెంట్ ఇప్పుడు ఏర్పాట్లు చేస్తున్నారు. కాకపోతే ప్రతి ఒక్కరు కూడా మధుర మీనాక్షి అమ్మవారి యొక్క దేవస్థానానికి వచ్చేటప్పుడు మీరు ఎటువంటి ఇబ్బంది కూడా పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. మనకి పెద్ద ఆలయం అండి. మొత్తం 4 గోపురాలు ఉంటాయి. మనకి అతి పురాతనమైనటువంటి దేవస్థానంలో ఈ మధుర మీనాక్షి అమ్మవారి యొక్క క్షేత్రం కూడా ఒకటి. ఇక్కడ ఎత్తైనటువంటి గోపురాలు, అదేవిధంగా మంచి శిల్ప సౌందర్యం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా సరే చూడాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా వచ్చి అమ్మవారి యొక్క క్షేత్రాన్ని దర్శించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి.